చిత్తూరు నాగయ్య నటించిన చిత్రం భక్త రామదాస్. శ్రీరాముడి పేరు వింటేనే మనకు భద్రాచలం గుర్తుకు వస్తుంది. భద్రాచలం అనగానే సహజంగా మనకు భక్త రామదాసే స్మరణకు వస్తాడు. భద్రాచల పుణ్యక్షేత్రంలో పవిత్ర రామాలయంకు సూత్రధారి, పాత్రధారి భక్త రామదాస్. శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య ఎంత ప్రీతిపాత్రుడో శ్రీ రామచంద్రునికి భక్త రామదాస్ అంతే ప్రీతిపాత్రుడు. ఇద్దరిది ఒకే పాత్ర. కాకపోతే తన రాముడి కోసం భక్త రామదాసు సర్కారు ఖజానాను వినియోగించి జైలు పాలవుతాడు. కర్మకాండను తిరస్కరించే సంఘ సంస్కరణ దృక్పథం రామదాసులోని ఉంది. అలు ఆలు బిడ్డల్ని వదిలి ఆకులు కాయలు తింటూ అడవిలో తపస్సు చేస్తే మోక్షం రాదంటాడు. రామదాసు బాహ్యాచారాలకు ఖండించి సామాజిక చైతన్యాన్ని ఆశించాడు. భక్తపోతనగా, త్యాగయ్యగా, యోగి వేమనగా తెలుగు తెరపై నాగయ్య క్రీస్తు శేషులు పంతొమ్మిది వందల యాభై నాటి భక్త రామదాస్గా ప్రసిద్ధిగాంచిన కంచర్ల గోపన్న చరిత్రను తెరకెక్కించడానికి ఉద్యమికులయ్యారు. సినిమాల్లోకి రాకముందు మద్రాసులోని సుగుణ విలాస సభలో కలిపి విపి హాల్లో రామదాసు నాటకమాడారు. ఇందులో నాగయ్య కబీర్ పాత్ర పోషించారు. తమిళ ప్రజలు కూడా ఈ నాటకం బాగా ఆకట్టుకుంది. నైజాం ప్రాంతాల రజాకార్ ఉద్యమం ప్రారంభమైన రోజుల్లో హిందూ ముస్లింల ఐక్యత కోసం రామదాసు సినిమా చేయమని ప్రముఖ పత్రికా రచయిత, నైజాం కొలువులో ఉన్నది ఉద్యోగి అయిన కందూరి ఈశ్వరదత్తు చొరవ చూపడంతో నాగయ్య రామదాసు చేయడానికి ఉత్సాహం కనబరిచారు. ఈ సినిమా అంతా నాగయ్య ఆధ్వర్యంలోనే రూపొందాలని నిజాం కోరడంతో పాటు ఈ విషయం గురించి చర్చించడానికి హైదరాబాద్ రమ్మని ఆహ్వానించారు. రజాకారుల దౌర్జన్యాలకు బలైపోతారేమోనని భయపడ్డ నాగయ్య కుటుంబ సభ్యులు, బంధువులు ఆయన్ని వెళ్ళొద్దంటే వెళ్ళొద్దన్నారు. దాంతో మద్రాసు వెళ్ళి స్వయంగా నాగయ్యను తోడ్కొని రమ్మని దత్తుని పంపించారు. నాటి హైదరాబాద్ స్టేట్ ప్రధాని లయాఖ్ అలీ ఆయన నాగయ్యను తీసుకుని కర్నూలు వచ్చారు. అక్కడ నాగయ్యకు రక్షణగా రెండు జీపుల నిండా పోలీసులు. ఆయన్ని ప్రభుత్వ మర్యాదలతో హైదరాబాద్ తీసుకొచ్చి గ్రీన్ ల్యాండ్స్ అతిథి గృహంలో ఉంచారు. బంగళా చుట్టూ రాత్రి పగలు పోలీసు దళం కాపలా, ఏ లోటు లేకుండా ఘనమైన మర్యాదలు. గోల్కొండ, భద్రాచలం, నల్గొండ, నిజామాబాదు ఇత్యాది ప్రాంతాలన్నీ తిరిగి బూర్గుల రామకృష్ణారావు, ఈశ్వరదత్తు సహకారంతో కథను రూపొందించారు నాగయ్య. ప్రధానమంత్రితో పాటు కొందరు ప్రముఖులు కథ విని బేస్ అన్నారు. నాగయ్య బడ్జెట్ చెబితే సినిమాకి అయ్యే ఖర్చంతా నైజాం ప్రభుత్వమే భరిస్తుందని లయాఖ్ అలీ హామీ ఇచ్చారు. మద్రాసు వచ్చాక సముద్రాల రాఘవాచార్యులతో కలిసి కథను ఓ కొలిక్కి తీసుకొచ్చారు. ఈలోగా హైదరాబాద్లో పోలీస్ యాక్షన్ వచ్చి ఆ ప్రయత్నం ఆగిపోయింది.
కథ వగైరాలు సిద్ధంగానే ఉన్నాయి కాబట్టి తానే సినిమాను నిర్మించడానికి పూనుకున్నారు నాగయ్య. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆరంభమైన ఈ సినిమా రామదాసులాగే నాగయ్య ఎన్నో కష్ట నష్టాలను ఇబ్బందులకు గురి చేసింది. ఈ చిత్ర నిర్మాణ సమయంలోనే ముఖ్య పాత్రధారులైన కన్నాంబ, గౌరీనాథ శాస్త్రి, సిఎస్ఆర్, డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావు స్వర్గస్థులయ్యారు. కబీర్ పాత్రధారి గౌరీనాథ్ శాస్త్రిపై మూడొంతులు పైగా తీసిన దృశ్యాలను మళ్లీ మొదటి నుండి గుమ్మడిపై పెంచాల్సి వచ్చింది. కమలాగా నటించిన కన్నాంబ అకాల మరణం చెందడంతో కొన్ని దృశ్యాల్లో డూప్ షాట్స్ తీయవలసి వచ్చింది. ఆమె లేకపోవడంతో వల్ల డబ్బింగ్ చెప్పవలసిన చోట టీజీ కమలాదేవి చెప్పారు. డూప్గా కూడా కమలే నటించిందని అంటారు. అయితే నాగయ్య మాత్రం ఆ మహాతల్లి నాకు అన్యాయం చేయలేదు, నా పని పూర్తి చేసి మళ్ళీ వెళ్ళిపోయిందని చెప్పేవారు. రాజా నరసింహారెడ్డిగా ఒకే ఒక్క సన్నివేశంలో నటించి గోవిందరాజుల సుబ్బారావు అకాల మరణం పొందడంతో ఆ పాత్రని అక్కడితో సరిపెట్టేశారు. సిఎస్ఆర్ను బాగా అభిమానించే నాగయ్య ఇందులో ఆయన చేత ధర్మకర్త వేషం వేయించారు. అది పూర్తి కాకుండానే సిఎస్ఆర్ కన్నుమూశారు. దాంతో ఆ ధర్మకర్తను శిష్యుడిగా అల్లు రామలింగయ్య పాత్ర సృష్టించి నాగయ్య తన సినిమా పూర్తి చేసుకోవాల్సి వచ్చింది. ఇలా అనేక కారణాల రీత్యా నాగయ్య ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. అప్పులు చేయాల్సి వచ్చింది. సినిమా పూర్తి కావడానికి ఐదేళ్ల కాలం పట్టింది. రఘురాముడిగా పాలబొగ్గులతో మొదట సన్నివేశంలో కనిపించిన నాగరాజు చివరి సన్నివేశంలో ముదురుగా కనిపిస్తాడు. దాన్ని బట్టి ఈ సినిమా ఆలస్యాన్ని అంచనా వేయొచ్చు. నాగయ్య మీద అభిమానంతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శివాజీ గణేశన్, అంజలాదేవి రామదాసులో అతిథి పాత్రలు పోషించి చిత్రానికి శోభను చేకూర్చారు. ఓ సందర్భంలో రామలక్ష్మణుల ఇద్దరు తానీషా దగ్గరికి వెళ్ళి రామదాసు చెల్లించవలసిన బకాయిని తామే చెల్లిస్తారు. ఇక్కడ శ్రీహరిగా అక్కినేని, లక్ష్మీదేవిగా అంజలీదేవి, రామునిగా ఎన్టీఆర్, లక్ష్మణునిగా శివాజీ గణేశన్ కనిపిస్తారు. ముఖ్యంగా శ్రీహరి రామునిగా మారిపోయే సన్నివేశంలో అక్కినేని మాయమై ఎన్టీఆర్ ప్రత్యక్షం కావడం ప్రేక్షకులు ఉబ్బితబ్బిబ్బులు చేసింది. అప్పట్లో నాగయ్య గారు ఆర్థికంగా బాగా చితికిపోయి ఉన్న సందర్భం ఇది. రామదాసు నిర్మాణానికి దాదాపు ఆరేడు సంవత్సరాలు పట్టింది. ఆయన పట్ల మాకున్న గౌరవాభిమానాలతో నేను రామారావు గారు, శివాజీ గణేశన్ గారు పారితోషికం తీసుకోకుండా ఆ సినిమాలో నటించాం. అప్పుడు నేను చెంచులక్ష్మి సినిమా చేస్తున్నానని తెలిపారు అక్కినేని. తానీషా పాత్రను ఆనాటి ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అధ్యక్షురాలు కోల కోవిదులు వస పసల సూర్యచంద్రరావు పోషించారు. విజయవాడలో న్యాయవాదిగా పనిచేసి విన్నకోట రామన్న పంతులు, సీతారామశాస్త్రిగా అభినయించారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అంటూ తెలుగు నేల వైభవాన్ని కీర్తించిన మహాగాయని టంగుటూరి సూర్యకుమారికి నాగయ్య అంటే ఎంతో అభిమానం. అందుకే భక్తపోతనలో గెస్ట్గా సరస్వతీదేవి పాత్రలు పోషించారు. అలాగే భక్త రామదాసులో కథకు కీలకమైన పాత్రను పోషించారు. నటిగా ఆమెకు ఇదే చివరి చిత్రం కావడం విశేషం. ఈ సినిమా తర్వాత ఆమె విదేశాల్లో స్థిరపడిపోయారు. మాదన్న కూతురు కమలాను పెళ్లి పెళ్లి చూపులు చూడడం కోసం వచ్చిన వ్యక్తిగా ప్రముఖ హాస్యనటుడు పద్మనాభం చూడొచ్చు. అప్పటికి ఆయన పేరు ప్రఖ్యాతి లేవు. కెరీర్ తొలినాళ్ళలో వేసిన చిన్న పాత్ర అది. ఏవిఎం వారు తీసిన నాగుల చవితి లాంటి కొన్ని సినిమాల్లో చిన్న చితక వేషాలు వేసిన కుసుమకుమారి అనే అమ్మాయిని భక్త రామదాసులో చిన్న కమల వేషంలో తీసుకున్నారు. అయితే రామదాసు నిర్మాణం దాదాపు ఐదేళ్లు సాగడంతో కుసుమ ఈలోగా నిత్య కళ్యాణం, పచ్చతోరణం, సహస్ర శిరచ్ఛేద, అపూర్వ చింతామణి, మాంగళ్యం, భక్త శబరి తదితర సినిమాల్లో ప్రాధాన్యత గల వేషాలు వేసింది. ఈ కుసుమ తర్వాత కాలంలో రాజశ్రీగా పేరు మార్చుకుని పెద్ద హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. తన శరీర ధర్మాన్ని, వయసుని గుర్తెరిగే నాగయ్య యవ్వనంలో ఉన్న రామదాస్ పాత్రను రామశర్మతో చేయించారు. ఆ సినిమా ప్రారంభమైన అరగంట తర్వాత తెరపై మనకు నాగయ్య కనిపిస్తారు. పిల్లలు రామనామ జపం చేస్తుంటే నాగయ్య ప్రవేశిస్తారు. నిజ జీవితంలో వారికంటే ఇరవై సంవత్సరాలు చిన్నవాడైన నేను రామదాస్కు గురై గురువు అయిన కబీర్ పాత్ర ధరించాను. మొదటి రోజు షూటింగ్ గురువుగా నన్ను ఒక ఉన్నతాసనపై కూర్చోబెట్టి రామదాసు దంపతులు నాగయ్య గారు, కన్నమ్మ గారు కబీర్ దాస్కు పూజ చేసి ఘట్టం. చిత్రీ చిత్రీకరణ రిహర్సల్స్ చేస్తున్నాం. రిహర్సల్స్లో నా కాళ్ళు పట్టుకోవడం ఎందుకనో పైకి పెట్టుకుని కూర్చున్నాను. ఆయన ఒప్పుకోకుండా నేను పాదపూజ చేసింది కబీర్కు కానీ గుమ్మడికి వెంకటేశ్వరరావు కాదు, కాళ్ళు పళ్ళెంలో పెట్టండి అన్నారు నాగయ్య గారు అంటూ ఆనాటి సంఘటనలు గుర్తు గురించి చెప్తారు గుమ్మడి. ఎడవల్లి లక్ష్మీనారాయణతో కలిసి ఈ సినిమాకు తొలిసారిగా సంభాషణలు సమకూర్చిన విద్వాన్ మల్లాది సత్యనారాయణ మంచి నటుడు కూడా. పాలకొల్లుకు చెందిన మల్లాది పేదపిల్ల, చెల్లెలు నాటకాల్లో రాశారు. అంతేకాదు ఎన్నో నాటకాల్లో పాత్రలు ధరించారు. తిలక్ నిర్మించిన ఎంఎల్ఏ చిత్రంలో నటుడిగా వెండితెరకెక్కారు. మూగ మనసుల్లో కాలేజీ ప్రిన్సిపల్గా నటించారు. ఇందులో మొత్తం నలభై ఆరు పాటలు, పద్యాలు ఉన్నాయి. ఏడు కబీర్ భజనలు మహమ్మద్ రఫీ, నాలుగు పద్యాలను మంగళంపల్లి బాలకే బాలమురళీకృష్ణ ఆలపించారు. సుమారు పాతిక దాకా రామదాసు కీర్తనలనే యథాతథంగా ఉపయోగించారు. మా బావ మంచివాడు పాటను సముద్రాల రాశారు. ఇంకా ఘంటసాల, పిబి శ్రీనివాస్, మాధవపెద్ది సత్యం, టీజీ కమలాదేవి అతిథి గాయకులుగా టైటిల్ రో సాంగ్ పాడారు. కబీర్ పాటలన్నీ మహమ్మద్ రఫీ ప్రత్యేకంగా బొంబాయి నుండి వచ్చి పైసా పారితోషికం తీసుకోకుండా పాడారు. ఇందులో ఓం నమో విఘ్నేశ్వర అనే సంప్రదాయ శ్లోకాన్ని, అదుగో భద్రాద్రి అనే రామదాసు కీర్తనను ఘంటసాల ఆలపించారు. ఇందులో అన్ని కీర్తనలు, పద్యాలు నాగయ్య స్వయంగా పాడుకున్నారు. ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై నాలుగు చిత్రం విడుదలైంది. కాసుల వర్షం కురిపించింది. కానీ ఇంతవరకు నా చేతికి మాత్రం ఏమీ అందలేదు. పరిస్థితుల ప్రభావం వల్ల ఈ చిత్రానికి సంబంధించిన నా అభిమానులైన వారందరినీ బాధపెట్టానని అప్పట్లో వాపోయారు నాగయ్య. పోతన, త్యాగయ్య, వేమన, రామదాసు మొదలైన చరిత్ర పురుషుల్ని, మహానుభావుల రూపాలు కూడా చాలామందికి తెలియవు. ఈ లోటును భర్తీ చేయడం కోసమేనేమో మహానటుడు నాగయ్య ఆయా పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి వాళ్ళని మళ్ళీ భూమి మీదకి తీసుకొచ్చారు. వాళ్ళు అచ్చంగా అలాగనే ఉండేవారేమోనని మనం భ్రమించేలా నాగయ్య అద్భుతంగా అభినయ ప్ర ప్రదర్శన గావించారు. నటునిగా నాగయ్యకి ఇది డెబ్బై మూడో చిత్రం. రామదాసు పాత్రలో అద్భుతంగా నటించడంతో పాటు చక్కగా దర్శకత్వం వహించారు. నా ఇల్లు, త్యాగయ్య, రామదాసు మొదలైన తక్కువ చిత్రాలని డైరెక్ట్ చేసిన దర్శకత్వంలో కూడా మిన్న అనిపించుకున్నారు ఆయన. ఆవర్ ఇండియా బ్యానర్లో నా ఇల్లు పంతొమ్మిది వందల యాభై మూడు, రేణుకా పిక్చర్ బ్యానర్లో భాగ్యలక్ష్మి పంతొమ్మిది వందల నలభై మూడు, త్యాగయ్య పంతొమ్మిది వందల తొంభై ఆరు చిత్రాలను నిర్మించిన నాగయ్య రామదాసును మాత్రం విఎస్ ఫిలిం, పుప్పల దడియం నాగయ్య ఫిలిం బ్యానర్లో రూపొందించారు. ఈ సినిమా ప్రారంభమయ్యే నాటికి నాగయ్య ప్రభ దిగ్విజయంగా వెలుగుతుంది. తీరా సినిమా పూర్తయ్యేలోపు ఆయన ఆర్థికంగా అతలాకుతలమైపోయారు. బాకీలు తీర్చడం కోసం నెగిటివ్ రైట్స్ను ఫైనాన్షియర్లకు ఇచ్చేయాల్సి వచ్చింది. అప్పట్లో రామదాసు పడిన కష్టాలే ఇప్పుడు రామదాసు సినిమా తీసి నాగయ్య పడ్డారని అటు పరిశ్రమ వాళ్ళు, ఇటు ప్రేక్షకులోకం బాధపడ్డారు. ఏదేమైనా కానీ రామదాసు వంటి చరిత్ర పురుషుని జీవితాన్ని తెరకెక్కించి చరిత్రలో నిలిచిపోయారు నాగయ్య. తర్వాత రామదాసు కథాంశం మళ్ళీ తెరకెక్కింది. అన్నమయ్యతో అఖిలాంధ్ర ప్రేక్షకులను అలరించిన నాగార్జున, కె రాఘవేంద్రల జోడి మరోసారి శ్రీరామదాసుతో తెలుగుదేశాన్ని అంతా రామమయం చేశారు. కథా సంగ్రహం. నేలకొండపల్లి గ్రామంలోని లింగన్న మంత్రి కామాంబల జన్మించిన సంతానమే భక్త రామదాసు. రామదాసు అసలు పేరు కంచర్ల గోపన్న. గోల్కొండ కోటకు మంత్రులుగా పనిచేస్తున్న అక్కన్న మాదన్నలకు ఇతను స్వయాన మేనల్లుడు. తల్లి చనిపోవడంతో మేనమామల పంచన చేరిన గోపన్నకు గోల్కొండను పరిపాలిస్తున్న తానీషా భద్రాచలం తాలూకాకు తహసీల్దారుగా నియమిస్తాడు. భద్రాచలంలోని పురజనుల వద్ద పన్నులు వసూలు చేసి గోల్కొండ సర్కారుకు జమ కట్టవలసిన ఆరు లక్షల రూపాయలతో శ్రీరామచంద్రుడికి ఆలయం నిర్మిస్తాడు గోపన్న. సర్కారు పైకం వాడుకున్నందున తానీషా గోపన్నను కారాగారంలో బంధిస్తాడు. ఈ చెరసాలలోనే గోపన్న అనేక కీర్తనలు ఆలపిస్తాడు. పన్నెండేళ్ల శిక్ష అనుభవించిన గోపన్నపై దయగలిగిన రామలక్ష్మణులు ఓ రోజు రాత్రి తానీషా మందిరానికి పోయి ఆరు లక్షల రూపాయలు చెల్లించి గోపన్నను చెరసాల నుండి విముక్తి చేస్తారు. గోపన్నలోని నిజమైన భక్తుని గ్రహించిన తానీషా సకల మర్యాదలతో అతనిని భద్రాచలంకు సాగనంపుతాడు. రామదాస్గా నాగయ్య, కబీర్గా గుమ్మడి, తానీషాగా పసల సూర్యచంద్రరావు, మౌల్వి సీర్ల బ్రహ్మయ్య, సీతారామ శాస్త్రి, విన్నకోట రామన్న పంతులు, బ్రహ్మణ పెద్ద అల్లు రామలింగయ్య, శ్రీరాముడు ఎన్టీఆర్ అతిథి పాత్ర, విష్ణుమూర్తి ఏఎన్ఆర్ అతిథి పాత్ర, లక్ష్మణుడు శివాజీ గణేశన్ అతిథి పాత్ర, లక్ష్మీదేవి అంజలీదేవి అతిథి పాత్ర, బడిపంతులు రేలంగి అతిథి పాత్ర, చిన్నప్పటి రామదాసు రామశర్మ, మాదన్న లింగమూర్తి, కమల క్రీస్తుశేషులు కన్నంబ, అక్కన్న ఏవి సుబ్బారావు సుబ్బారావు సీనియర్, మాదన్న భార్య ఋష్యేంద్రమణి, తానీషా భార్య టంగుటూరి సూర్యకుమారి, జైలు ప్రధాన ఉద్యోగి రమణారెడ్డి, రాజా నరసింహారెడ్డి, క్రీస్తుశేషులు గోవిందరాజుల సుబ్బారావు, ధర్మకర్త ప్రతాపగిరి పంతులు సిఎస్ఆర్ రఘురాముడు, మాస్టర్ నాగరాజు, చిన్నప్పటి కమల రాజశ్రీ, సేనయ్య వంగర, కృష్ణారావు పద్మనాభం, జగ్గారావు, రాజారెడ్డి, కాశీనాథ్, వి విశ్వనాథ్, ఎం వీరభద్రయ్య, విడియాల చంద్రశేఖరరావు, ప్రభాకర్, ప్రభావతి, కుమారి లక్ష్మి, గంగారత్నం, కుమారి రత్నపాల తదితరులు నటించారు.